ఒక చిన్న కథ విందామా? ఆ కథ ఏమిటంటే, ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుణ్ణి ఊరేగింపుకు తీసుకువెళ్ళే సాంప్రదాయం ఉండేదంట. ప్రతి సంవత్సరం ఊళ్ళో వారంతా పండగ చేసుకొని పూజలు చేసి ఊరేగింపు కోసం అన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో, తోరణాలతో, పువ్వులతో చాలా అందంగా అలంకరించేవారంట. ఊరేగింపుకు ఒక ఎద్దుల బండి కట్టేవారంట. ఆ బండిని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పూలు కట్టి దాన్ని కూడా అందంగా అలంకరించేవారట. మరి ఆ బండిని తోలే ఎద్దు సంగతి చెప్పాలా? ఊళ్ళో అన్నింటికన్నా ఆరోగ్యవంతంగా బలంగా ఉన్న ఎద్దును ఎంచుకునేవారంట. ఆ ఎద్దు చర్మం నిగనిగలాడేలా దానికి స్నానం చేయించి బొట్లు పెట్టి గంటలు కట్టి పట్టు వస్త్రాలు వేసేవారంట. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారయ్యిందంట. రాముడు అనే పేరు గల ఒక ఎద్దును ఎంచుకున్నారంట. బాగా తయారు చేసి బండికి కట్టారంట. గుడి ముందర నుంచోపెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలుపెట్టారంట. ఆ రోజంతా రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ మనుషులు వంగి నమస్కారాలు పెట్టారంట. వెర్రి రాముడు ఇదంతా తనకి చేస్తున్న సత్కారం అనుకొని భ్రమపడ్డాడంట. రోజంతా చాలా గర్వంగా పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతి బయటికి పెట్టి నడిచాడంట. తనలో తనే మురిసిపోయి పొంగిపోయాడు అనుకోండి. ఇక సాయంత్రంతో మళ్ళీ ఊరేగింపు గుడికి చేరింది. ఎదురు సన్నాహంతో బాజా భజంత్రీలతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దింపి లోపలికి తీసుకొని వెళ్ళారంట. విగ్రహం బండిలోంచి దిగగానే ఇంకేముంది, అందరూ రాముణ్ణి మర్చిపోయారంట. ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారంట. రాముడు రాముడు పైన వేసిన పట్టు వస్త్రాలు తీసేసి మళ్ళీ రాముణ్ణి ఎడ్ల పాకలోనే తీసుకువెళ్ళి అక్కడ వదిలేశారంట. ఎవ్వరూ దండాలు పెట్టట్లేదంట. అప్పుడు రాముడికి అర్థమయ్యిందంట, మనుషులు గౌరవం ఇచ్చేది మనకి కాదు, మనం చేసే పనులకి అని. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చంటే, మనం మంచి పని చేస్తే గౌరవం దానంతట అదే వస్తుంది అని.